పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడమే.
అవును. డైల్ 100, డైల్ 100.
ఈ బాధ ఎవరైతే పడ్డాడో డైల్ 100 చెప్పేయాలి అతను. కెమెరా షూట్ అని తెలిసిన తర్వాత కూడా మనకు కాన్స్టిట్యూషనల్ రైట్ ఉంది.
అవును.
బెదిరించే ప్రయత్నం కానీ భయపెట్టే ప్రయత్నం కానీ చేసే అవసరం ఎవరికీ లేదు. అలా చేసిన సందర్భాల్లో వీరు చట్టబద్ధమైన చర్యలకు అర్హులవుతారు. అడ్వకేట్ వాయిసెస్ అని చెప్పి లేదా సైక్రాటిక్ వాయిసెస్ అని చెప్పి పని లేని వాళ్ళు ఉంటారు కొంతమంది. కార్లో కూర్చోబెట్టేసి ఏందండి యూట్యూబర్స్, YouTube చూసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? కోటాను కోట్ల మంది ఉన్నారు.
ప్రపంచవ్యాప్తంగా చూస్తారు.
ఇక ఇది చెప్పుకుంటా పోతే మనం సిరీస్లు చేయాల్సి వస్తుంది. రిలేషన్షిప్.
నమస్తే శివారెడ్డి గారు.
నమస్తే సార్.
టెక్నాలజీ యొక్క ప్రగతి YouTube కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఏదైనా కానీ టెక్నాలజీ యొక్క ప్రగతి గ్రాఫ్ పైకి పోతుంది అనేటటువంటి సంబరపడే సందర్భాల్లో కూడా కొన్ని కొన్ని అంశాలు చూసినప్పుడు ఏంటంటే మనస్సు చివుక్కుమనేటటువంటి, జనరల్గా టెక్నాలజీ అనేది ఏంటంటే ఒక చేతిలో ఉన్నటువంటి ఒక ఆయుధం లాంటిది. అది ఈ ఆయుధాన్ని మనం దేనికైనా వాడుకోవచ్చు. ఎగ్జాంపుల్ చెప్పుకుంటే ఇప్పుడు కత్తి చేతిలో పెడితే ఏదైనా చేయొచ్చు, అలాగే ఇంట్లో కాయగూరలు కూడా దొరుకోవచ్చు. ఇట్లా ఇట్లా ఉన్నటువంటి ఒక అంటే రెండు వైపులా పదును అయినటువంటి కత్తి లాంటి ఒక అంశాన్ని మనిషికి మనిషికి సాయంలాగా, మనిషికి మనిషికి తోడులాగా అట్లా ప్రగతి పదంలో ముందుకు వెళ్తూ ఉన్నాం. ఇట్లాంటి సందర్భాలు ఇట్లాంటి ఒక శాడిజం కైండ్ ఆఫ్ వీడియోస్ చూస్తున్నప్పుడు కొంచెం బాధ కలుగుతుంది రవంత. గతంలో మీతో కూడా చాలాసార్లు డిస్కస్ చేసాం మనం ఈ పాయింట్ గురించి మాట్లాడదామని చెప్పేసి, ఆ సందర్భం ఇప్పుడు వచ్చింది. ఈ విధంగా ఈ మధ్య కాలంలో ప్రాంక్ వీడియోల పేరుతోటి యూట్యూబర్స్ అందరూ కూడా తమ తమ శాడిజాలని ప్రదర్శిస్తున్నారు. ఈ శాడిజం ఏ స్థాయికి చేరిపోయిందంటే, ఉదాహరణ తీసుకుంటే కారులో తిరిగేవాడికి సైకిల్ మీద మోటార్ బైక్ మీద వెళ్ళేవాడంటే లోకువ, అదే కారు పెద్ద కారులో తిరిగేవాడికి చిన్న కారుతో తిరిగేవాడు అంటే లోకువ.
సాడ్.
ఇది ఏంటంటే ప్రాక్టికల్గా కొన్ని ప్రాంక్ వీడియోస్ ఇంటెన్షనల్గా ఒక సాధారణ నిరుపేద మధ్య బడుగు వర్గాలందరూ కూడా ఒక ఆటోల కోసమో లేదంటే బస్ స్టాపుల్లో నిలబడి బస్సుల కోసమో ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళని వీళ్ళు క్యాచ్ చేసి వాళ్ళని రకరకాలుగా భయపడే విధంగా ఎన్నో వికృత చేష్టలు చేయటం అనేది కూడా ఈ మధ్యకాలం చాలా చూస్తున్నామండి. దీనిపై మీ స్పందన ఏంటి?
మనం స్పందన అనేది కాదు కానీ దీన్ని ఖండించాల్సిన విషయాలు. స్పందించడం చాలా చిన్న విషయం ఇది.
కరెక్ట్.
ఎందుకంటున్నానంటే నేను కూడా చూస్తున్నాం కదా, మన రోజు ఇప్పుడు మనం YouTube ప్రపంచంలోకి వచ్చాక రోజు గమనిస్తున్నాం ఏం అసలు ట్రెండ్స్ ఎలా ఉన్నాయి, ఏ వీడియోలు ఎక్కువ పాపులర్ అవుతున్నాయి, ఏ వీడియోలు అనేది చూస్తుంటే కొన్ని సందర్భాల్లో ఎవరో రోడ్డు పైన ఏదో ఆటో కోసము వెయిట్ చేస్తున్న వ్యక్తిని కొంచెం అమాయకంగా వాళ్ళని చూస్తే అర్థమైపోతుంటుంది కదా.
అవును
కొందరు ఇప్పుడు స్మార్ట్గా ఉండే వాళ్ళని టచ్ చేయరు, కొంచెం అమాయకంగానో ఏదో అంటే 10 రూపాయలు కూడా మిగిలించుకుందాము అనే స్థాయి మానసిక స్థితి ఉన్నటువంటి ఒక పేదవాడిని సెలెక్ట్ చేసుకోవడం, వాడిని ఎక్కించుకోవడము, వెళ్తూ వెళ్తూ ఏదో ఇంకెవరితోనో ఫోన్లో మాట్లాడినట్టు, ఒక మనిషి దొరికాడు, ఇంకా మన కిడ్నీస్ ఇబ్బంది లేదు, చెక్ చేసి తీసేసుకుందాం, రెడీగా ఉండాడని ఇండైరెక్ట్ వేలో వాళ్ళతో మాట్లాడట్టు యాక్ట్ చేయడము, వీడికి బీపీ పెరిగిపోవడము, ఇదే కారులో వెనక సీట్లో ఉన్నోడు ఆల్రెడీ ఏదో వాడు ఆల్రెడీ ఇంకొక కిడ్నాప్లో ఏదో ఇట్లనే తీసుకొచ్చినట్టు ఏదో రకరకాలుగా స్కీములు వేసేసి ఏమవుతుందంటే, ఈ సగటు చిన్నవాడు పాపం భయంతో ఆ క్షణం ఆ కార్ డోర్ లాక్స్ చేసేసి ఉన్నారు వీళ్ళు.
అవును అవును అవును.
భయపడిపోయి చెమటలు పోసేసేసేసి కాళ్ళు పట్టేసుకుంటుంటారు వాళ్ళు. తర్వాత ఏదో ఒక నిమిషం తర్వాత మళ్ళీ రివీల్ చేయడం. యాక్చువల్గా ఇదేంటంటే సైకలాజికల్గా చాలా క్రూరమైనటువంటి ఆలోచనలు అవన్నీ కూడా. అంటే చూడ్డానికి చాలా మైన్యూట్గా అనిపిస్తుంటాయి మనకు. అంటే ఎట్లుంటుందంటే, మనం చిన్నప్పుడు తూనీగలకు దారాలు కట్టేసేసి అవి ఫ్లై చేయలేక కింద పడిపోతూ ఉంటే మనం ఆ రోజు గుర్తుండొచ్చు మీకు.
అవును అవును అవును, అట్లాంటి
అది అది చాలా చిన్న విషయం, ఎందుకంటే తూనీగ నోరు లేదు, తూనీగ చెప్పలేదు ఎవరికి.
అవును.
కానీ అది తను బాడిన బాధ, అది అది ఎంత బాధపడి ఉంటుందో, అది అదే విధమైన హింస ఇది కూడా
ఇప్పుడు ఆ కల్చర్ మనిషి టు మనిషి దాకా వచ్చేసింది.
మనిషి మీదకి వచ్చేసింది అది. సో ఎట్లయిపోయిందంటే, ఇంకొకటి ఏడిస్తే మనం ఎంటర్టైన్ కావడం, ఇంకొకటి భయాన్ని ఇంకొకటి కష్టాన్ని మనం ఎంటర్టైన్ చేయడం, అంటే ఎంజాయ్ చేయడం. వీళ్ళు ఏం చేస్తున్నారు, వ్యూవర్స్ కూడా వాడేదో భయపడిపోతూ ఉంటే అది ఎంజాయ్ చేస్తున్నారు. దానివల్లనే వీళ్ళు తీస్తున్నారు.
అవును
యాక్చువల్గా పనికిమాలిన వీడియోలు ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది, ఇంటర్నెట్ వచ్చింది, ఇంకోటి వచ్చింది, ఇంకోటి వచ్చింది, చక్కగా అవసరం వచ్చిన ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. We can grow, అంటే మనం ఏం కావాలని ఎంజాయ్ చేయొచ్చు.
అవును, ఇందులో ఇంకా రెండు వైపులా పదునైన.
ఇప్పుడు సినిమా ఉంది, సినిమాలో అనేది డైరెక్ట్ యాక్షన్ అది.
అవును అవును, కొంతమంది యూట్యూబర్స్ అయితే, అవును, కొంతమంది యూట్యూబర్స్ అయితే ప్రాక్టికల్ ప్రాంక్ చేస్తున్నారు.
సో అది ఎంజాయ్ చేస్తారు దాన్ని. యూట్యూబర్స్ ప్రాక్టికల్ ఫ్రాంక్స్ చేసేస్తున్నారు. ఈ ప్రాక్టికల్ ప్రాంక్స్ అనేటి ఆల్మోస్ట్ క్రూరమైన చర్య. మనము యాక్చువల్గా కొద్ది రోజుల్లో చట్టాలు మారిపోతున్నాయి, నాకు తెలిసి అవి కొంచెం నియంత్రణకు వస్తాయి.
రావాలి, ఖచ్చితమైన నియంత్రణ చట్టాలు రావాలి
కానీ వ్యూవర్స్ కూడా గమనించాలా, ఎందుకంటే ఇప్పుడు అదే ఫ్రాంక్ మీ అమ్మతోనో లేకపోతే మీ మదరో మీ ఫాదరో మీరు ఎవరో ఒకరు జరిగితే వాళ్ళు పడే ఆవేదన ఆ క్షణాల్లో కారు లోపల వీడు నిజంగా తీసుకెళ్ళిపోతాడేమో నన్ను, నా కిడ్నీ తీసేసుకుంటాడేమో, నా హార్ట్ తీసేసుకుంటాడేమో అనేసి ఎంత భయపడిపోతారంటే
మీ కుటుంబ సభ్యులతో. అవును అవును. అంటే ఇప్పుడు ఆ సందర్భంలో ఏదైనా ప్రాంక్ ఫెయిల్ అయ్యి వాడికి ఏదైనా కార్డియాక్ అరెస్ట్, ఆ కుటుంబానికి ఎవరు న్యాయం చేస్తారు?
స్ట్రోక్ వస్తే ఏం చేయలేము, ఎవరు ఉండరు. అదే చెప్తున్నాను కదా, అది చేసేటప్పుడే ఆలోచించాలి.
అంటే ఈ సగటు, అవును, ఈ సగటు ప్రేక్షకుడు కూడా ఎందుకు వాళ్ళని ఎంటర్టైన్ చేస్తున్నారు, ఎందుకు వాళ్ళకి అంత వ్యూవర్షిప్ ఇచ్చి టాప్ రేట్లు పెడుతున్నారు. ఇప్పుడు ఎన్నో యూట్యూబర్స్ కూడా చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు.
సరే ఒకటి చెప్తా ఏంట్రా, అవన్నీ కాదండి, కోటాను కోట్ల మనస్తత్వాలు. మనం ఒక్కొక్క వీడియో ఒక్కొక్క 1000, 2000, 10,000, లక్ష వ్యూవర్షిప్ ఉంటుంది. యూట్యూబర్స్ YouTube చూసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? కోటాను కోట్ల మంది ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా.
ప్రపంచవ్యాప్తంగా చూస్తారు, ప్రపంచవ్యాప్తంగా. అవును.
భాషల పరంగా వస్తే కోట్ల మందికి వచ్చేయచ్చు అనుకోండి, ఒక 5 కోట్లు 4 కోట్లు ఓవరాల్ ఇండియా మీదకి వస్తే దాంట్లో అవి చూసేవాళ్ళు 50,000 మంది అంటారు. ఈ వర్షన్ ఆఫ్ విజువలైజేషన్ ఏమైపోయిందంటే సెగ్మెంట్లు అయిపోయింది. శాడిజం చూసేవాళ్ళు కూడా ఒకరు ఉన్నారు. ఇక ఇది చెప్పుకుంటా పోతే మనం సిరీస్లు చేయాల్సి వస్తుంది.
దారుణాలు వస్తాయి, ఇంకా సీరియస్ దారుణాలు, కల్చర్, రిలేషన్షిప్, ప్రతిదీ. అసలు అడ్వకేట్ వాయిసెస్ అని చెప్పి లేదా సైక్రాటిక్ వాయిసెస్ అని చెప్పేసి అక్రమ సంబంధాల మీద చర్చలు, ఆ చర్చలు కూడా రసవత్తరంగా మాట్లాడుకోవడం, ప్రపంచానికి ఏదైతే అవసరం లేదో దాన్ని హైలైట్ చేసి చూపించడం.
అవును.
మనిషికి కొంతమంది అంటే కొంచెం పనిలో బిజీగా ఉండి పట్టించుకోరు, పని లేని వాళ్ళు ఉంటారు కొంతమంది. పని లేకపోవడంలో కూడా శాడిజంగా ఉంటారు, పని లేకుండా వాళ్ళు. వాళ్ళకి ఇది చాలా ఇంపుగా ఉంటాయి.
మీరు
కాబట్టి యూట్యూబర్సే కంట్రోల్ చేయాలి నీ యొక్క వ్యూవర్షిప్ కోసము.
అవును.
అసాసినేషన్ కార్యక్రమాలు, ఇలాంటి వ్యక్తి హననాలు, వ్యక్తిని కించపరిచి చూపించడం, కారులో కూర్చోబెట్టేసి ఏందండి వాడిని భయపెట్టేసేసేసి వాడు వద్దురా మర్రో అని దూకి డోర్లు దూకి పగలగొట్టి పారిపోయే స్థితికి తీసుకొచ్చేస్తారు. అప్పుడు కానీ వీడు అది కెమెరా ఉంది రికార్డ్ అవుతుందని చెప్పడు. సో ఇవి ఖండించడం అనేది చాలా చిన్న పదము.
అంటే దీనికి ప్రత్యేకంగా
ఇలాంటివి ఎక్కడైనా మీరు షూట్లు అయ్యేటప్పుడు కానీ తెలిస్తే కూడా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడమే. ఈ బాధ ఎవరైతే పడ్డాడో డైల్ 100 చెప్పేయాలి అతను.
డైల్ 100, డైల్ 100.
కెమెరా షూట్ అని తెలిసిన తర్వాత కూడా మనకు కాన్స్టిట్యూషనల్ రైట్ ఉంది.
అవును.
మమ్మల్ని కారులో ఎక్కించుకొని డ్రాప్ చేస్తానని మానసిక క్షోభకు గురి చేశాడు అని కేసు పెట్టేస్తే అరెస్ట్ అవుతాడు అతను. సో ఖచ్చితంగా ఎవరైనా అనుభవించబడినా లేదా పలానా చోట జరుగుతుందని తెలిసినా కూడా తప్పకుండా పోలీసులకు కంప్లైంట్ చేయండి. ఒక వ్యక్తిని బెదిరించే ప్రయత్నం కానీ భయపెట్టే ప్రయత్నం కానీ చేసే అవసరం ఎవరికీ లేదు. అలా చేసిన సందర్భాల్లో వీరు చట్టబద్ధమైన చర్యలకు అర్హులవుతారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు గమనించండి ప్రేక్షకులు, మిమ్మల్ని ఎవరైనా కానీ ఫ్రాంక్స్ పేరుతో భయపెట్టడము, మిమ్మల్ని అవమానపరచడము లేదా మిమ్మల్ని హేళన చేసే విధంగా ఏదైనా ప్రవర్తించబడితే ఖచ్చితంగా మీ దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్లో ఇమ్మీడియట్గా ఆ వ్యక్తి ఫోటో కానీ లేదా వారి మీద డీటెయిల్స్ ఇచ్చి కంప్లైంట్ చేసి కేసు రిజిస్టర్ చేయండి. ప్రభుత్వం తప్పకుండా వారి మీద చర్యలు తీసుకుంటుంది. ఎవరైనా కూడా ఇలాంటి సోషల్ ఫ్రాంక్స్ వల్ల అవమానపడ్డా, ఇబ్బంది పడ్డా, మీకు ఏదైనా అసౌకర్యం కలిగినా మా ఛానల్కి ఈ వీడియో కింద మెసేజ్ బాక్స్లో మీరు మెసేజ్ చేయండి. తప్పకుండా మా తరపు నుంచి మీకు సహాయం చేసే ప్రయత్నం చేస్తాము. మీకు చట్టపరంగా ఏ రకమైనటువంటి సేవలు కావాలన్నా కూడా మేము రెడీగా ఉన్నాం సపోర్ట్ చేయడానికి. మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, తర్వాత షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్రెండ్స్ దగ్గర సబ్స్క్రైబ్ చేయించే ప్రయత్నం కూడా చేయండి.
రైట్.
Thank you.
మరో అంశంతో మరో ఎపిసోడ్లో కలుద్దాం.